అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజులు గడపనున్న భారతీయుడిగా శుభాంశు శుక్లా రికార్డ్ క్రియేట్ చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు వాటర్ బేస్ అనే కొన్ని సూక్ష్మజీవులను కూడా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి పంపుతున్నారు. ఇక వాటిలో వచ్చే మార్పులను అధ్యయనం చేయడం కూడా శుభాంశు శుక్లా ఎక్స్పెరిమెంట్స్ లో ఓ భాగం. ఇంతకీ ఏంటి వాటర్ బేస్ ప్రత్యేకత? Have a look.
అంతరిక్ష కేంద్రంలోకి లిటిల్ వాటర్ బేర్స్. ఈ చిన్న జీవులే గగన్యానికి దారి చూపుతాయా? ఎలాంటి ఉష్ణోగ్రతనైనా తట్టుకోగల లిటిల్ వాటర్ బేర్స్. శుభాంశు శుక్లాతో పాటు సూక్ష్మజీవులు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్తున్న తొలి భారతీయుడిగా శుభాంశు శుక్లా రికార్డు సృష్టిస్తూ ఉండగా ఆయనతో పాటుగా తీసుకువెళ్తున్న వస్తువులు ఇతరత్రా విషయాలపై ఆసక్తి నెలకొంది. వాటితో పాటే వాటర్ బేర్స్ అనే మైక్రోస్కోపిక్ క్రీచర్స్ కూడా ఉన్నాయి. ఇస్రో కూడా భాగస్వామ్యమైన ఈ ఆక్సియం ఫోర్ మిషన్లో టార్డిగ్రేడ్స్ అనే సూక్ష్మజీవులను కూడా తీసుకెళ్తున్నారు. టార్డిగ్రేడ్ అనే ఈ జీవులు చాలా సూక్ష్మంగా ఉంటాయి. అయితే అంత చిన్న జీవుల్లో కూడా ఆకృతి మైక్రోస్కోప్లో చూసినప్పుడు ప్రత్యేకంగా నిర్దిష్టంగానే ఉంటుంది. ఎనిమిది కాళ్లు, పంజాల్లాంటి కంటకాలతో ఉండే ఈ మట్టి పురుగులను పదిహేడు వందల డెబ్బై మూడులో German zoologist John August Ephraim Goeze కనుగొన్నారు. చూడడానికి నీటి ఎలుగుబంటిలా ఉంటుందని ఆయన వాటికి ఇలా వాటర్ బేర్స్ అని పేరు పెట్టారు. చాలా మెల్లగా కదలికలు ఉండే ఈ జీవులు భూమిపైన ప్రతి వాతావరణంలోనూ కనుక్కోవచ్చు. ఎలాంటి ఉష్ణోగ్రతలోనైనా బతకగలవు. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే ప్రమాదం ఉంది అనుకుంటే ఇవి వెంటనే డార్మెంట్ స్టేజ్ అంటే తమలోని జీవ ప్రక్రియలన్నింటినీ ఆపేసి నిద్రాణ స్థితిలోకి వెళ్ళిపోతాయి. శుభాంశు శుక్లా అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజులు గడపనున్నారు. అక్కడే ఏడు ప్రయోగాలు ఈ పద్నాలుగు రోజుల్లో చేస్తారు. వాటిల్లో ఒకటి అంతరిక్షంలోని భూమ్యాకర్షణ శక్తి. రోదసిలో గ్రావిటీని ఈ సూక్ష్మ క్రిములు ఎలా తట్టుకుంటాయనే విషయాన్ని పరీక్షిస్తారు. తమ ప్రయోగంలో ఈ వాటర్ బేర్స్లో వచ్చిన మార్పులను పరిశీలిస్తారు. అంతరిక్షంలో వాతావరణానికి తగినట్లుగా టార్డిగ్రేడ్స్ అటు ఇటు ఎలా కదులుతాయనే అంశాన్ని పరిశోధించడంతో పాటు అక్కడ పునరుత్పత్తి ఎలా చేస్తాయనే విషయం కూడా తెలుసుకుంటారు.
భూ వాతావరణంలో పునరుత్పత్తికి, అంతరిక్షంలో పునరుత్పత్తికి ఈ మట్టి సూక్ష్మ పురుగుల జన్యువులలో కలిగే మార్పును శుభాంశు శుక్లా రికార్డ్ చేయబోతున్నారు. ఈ అంశాలు రాబోయే రోజుల్లో జరిగే గగన్యాన్ మిషన్కి ఉపయోగపడనున్నాయి. వేడి వాతావరణాన్ని ఈ వాటర్ బేర్స్ ఎలా తట్టుకోగలవు అనే అంశాన్ని ఆధారంగా మిషన్లో మార్పులు చేర్పులు చేస్తారు.